హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఇక సంక్రాంతి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశానండి. ఇక మొత్తం దుప్పట్లు, నవార్లు ఇవన్నీ ఉతుకుదామని చెప్పి స్టార్ట్ చేశాను. అయితే ఇప్పుడు నేను చేసే పని అయితే నైట్ చేస్తున్నానండి. నైట్ ఎందుకు చేస్తున్నానో కూడా చెప్తాను. అయితే ఇప్పుడు నవారంతా ఉప్పదీసామండి. నవారంతా ఉప్పదీసి నీళ్ళల్లో నానబెడదామని చెప్పి నైట్ అంతా నానబెట్టి తెల్లారి ఉతికితే మురికి చక్కగా పోయిద్ది. అయితే బీసింగ్తో నేను నవారు ఉతుకుతున్నానండి. బీసింగ్తో నవారు ఉతకటం ఏంది రమా అనుకుంటున్నారా? మీరు చూస్తా ఉండండి. నేను ఇప్పుడు చేసేది అదే. బీసింగ్ ఒక క్లాత్లో వేసి అది మూటలాగా చుట్టి నీళ్ళలో ఇలా ఇలా అనాలి. అన్నప్పుడు అదంతా మనకి సరుపులాగా నీళ్ళన్నీ అలా అవుతాయండి. అయినాక నేను ఇక్కడ క్లాత్ తీసి మీకు చూపెడతా చూడండి. దాంట్లో సన్నగా పొలుకులు లాంటివి ఉంటాయి అన్నమాట. అందుకే మనం క్లాత్లో వేసుకొని అనుకోవాలి. ఆ పొలుకులు అనేవి నీళ్ళల్లో పడకూడదు. పడ్డాయి అంటే క్లాత్ అనేది బెజ్జంలాగా పడిపోయి తెల్లగా అయిపోద్ది. అలా కాకుండా నేను క్లాత్లో వేసి ఇట్లా రుసి ఉన్నట్టు చేశాను అనమాట. చేస్తే ఆ పౌడర్ అంతా నీళ్ళలోకి వెళ్ళిపోయిద్ది. ఇక చూసారా, పొలుకులు లాంటి ఆ గుడ్లు ఆగిపోతాయి. ఇక అప్పుడు మనం బీసింగ్ వేసినా కానీ ఏమీ కావండి. దుప్పట్లైనా, నవారైనా, ఏ అయినా, కటన్స్ అయినా, ఏ అయినా సరే అసలు ఏమీ కావు. నేను ప్రతి ఒక్కటి అంటే నవారికి, కటన్స్కి, దుప్పట్లకి అన్నిటికీ నేను బీసింగ్ పౌడర్ వేసానండి. బీసింగ్ పౌడర్ వేసి బట్టలు క్లీనింగ్ చేసుకున్నాను. మురికి శుభ్రంగా పోయిద్ది, తెల్లగా ఉంటాయండి దుప్పట్లు అయితే. నవారు కూడా తెల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను అది మీకు చూపెడుతున్నాను కదా చూడండి. నేను పక్కా గ్యారెంటీ ఇస్తాను. బీసింగ్ పౌడర్తో దుప్పట్లు, నవార్లు ఉతికి చూడండి, నేను పక్కా గ్యారెంటీ ఇస్తాను. నేను ఆల్రెడీ మీకు ఇక్కడ చూపెడుతున్నాను కూడా. అయితే బట్టల సోడా మళ్ళీ సరుపు అండి, ఇవి కూడా వేసుకున్నాను. ఇవి కూడా నేను బట్టల సోడా ఎక్కువ వేసాను, సరుపు మట్టికి కొంచెం వేసాను. బ్లీచింగ్ పౌడర్ కూడా కొంచెం గుప్పుడైతే వేసానండి. వేసి అలా చేశాను. చేసి వేడి వేడి నీళ్ళు పోసాను అనమాట. నవర కదండి, నాకు సరుపు అయినా సోడా అయినా బ్లీచింగ్ పౌడర్ అయినా ఎక్కువే పట్టింది. నేను వేసుకున్నాక బాగా వేడి వేడి నీళ్ళు పోసాను. పోసుకొని నవారైతే తడుపుతున్నానండి. ఇక చూసారా, నవారు ఉపదీయటం అయితే చూపించలేదు. 2 మంచాల నవారండి ఇది. 2 మంచాల నవారు ఉపదీశాను. ఉపదీసి ఇక నానబెడదామని చెప్పి పెట్టేస్తున్నాను. ఇక చూసారు కదా, ఇక నేనైతే ఇప్పుడు ఈ నవారంతా నానబెట్టాలి. నీళ్ళు అయితే కాలిపోతున్నాయండి. ఒకసారి తిరగబోద్దామని చెప్పి తిరగబోతున్నాము.
చూసారు ఎలా పొగలు వస్తున్నాయో. ఇక నవారంతా తడిపి పెట్టేశాము. అయితే నేనైతే నైట్ పెట్టుకున్నానండి. నైట్ ఉప్పదీసి మంచాలు నైటే పెట్టేసుకున్నాను. నైట్ పెట్టుకున్నాం అనుకోండి, తెల్లవార్లు చక్కగా నాని ఉంటాయి. నానితే మనం పొద్దున్నే లేసి ఉతుక్కున్నామంటే మురికి శుభ్రంగా పోయిద్ది. నేనైతే అలానే చేశానండి. చూడండి ఒకసారి పొగలు చూసారు ఎలా వెళ్తున్నాయో. వేడి వేడి నీళ్ళలో పెట్టేశాను అనమాట. బాగా వేడి నీళ్ళు పట్టుకున్నా కాలిపోతుంది వారు, అంత వేడిలో పెట్టాము. పెట్టేసి ఇక నానబెట్టుకున్నానండి. ఇక నేనైతే బ్లీచింగ్ పౌడర్ వేసి ఇలా నానబెట్టేసుకున్నాను. రమా తెల్లార్లు బ్లీచింగ్ పౌడర్లో నానిపోతే నవారు పాడైపోయిద్ది రమా అంటారా? చూడండి, మీరు వీడియో చూస్తూ ఉండండి, మీకు నేను చూపెడతా ఉంటాను. ఇక వచ్చేసి నైటే అవి నానబెట్టినాకండి, నవారు నానబెట్టినాక కర్టన్స్ అన్నీ తీసాను. కర్టన్స్ మంచానికి కట్టిన గుడ్లు ఉంటాయి కదా, ఆ గుడ్లు మొత్తం ఒకసారి పెట్టేసుకున్నాను. ఒకసారి పెట్టేసుకొని ఇక తెల్లారండి, అంటే నవారు నానబెట్టినాక తెల్లారి ఇక అవి కర్టన్స్ నానబెట్టుకుందామని చెప్పి ఒకసాట పెట్టుకున్నాను. అన్నీ ఒకసాట పెట్టుకున్నాను అనుకోండి, గబుక్కన లేవగానే అవి నానబెట్టేసుకోవచ్చు అని చెప్పి. ఇక ఇప్పుడు వచ్చేసి నేను 5ంటికి లేసానండి. 5ంటికి నవారు ఉతకాలని చెప్పి పంపులు వస్తాయి మాకు. 5ంటికి లేసాను. 5ంటికి లేచి నవారు మొత్తం ఉతికేసాం. నవారు ఉతికేసాను, కర్టన్స్ ఉతికేసాను, మంచం గుడ్లు అవన్నీ ఉతికేసాను. ఉతకటం అయితే మీకు ఎక్కడా చూపించలేదు నేను, ఎందుకంటే పంపులు వచ్చినాయండి, పంపులు పోయినాయి అంటే మళ్ళీ ఇబ్బంది అయిద్ది, ఈ వీడియో తీసుకుంటా ఉంటే లేట్ అయిపోద్ది అని చెప్పి నేను ఇది చూపించలేదనమాట. ఇక అదండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ ఉతికాం కదండి, ఉతికేసరికి ఇదంతా నీళ్లు పడ్డాయి అనమాట. అవన్నీ బ్లీచింగ్ పౌడర్ నీళ్ళు, సరుపు నీళ్ళు అవన్నీ ఉంటాయి కదా. తులసి కోటకెళ్ళి పడలేదండి, తులసి కోటకెళ్ళి అసలు నీళ్ళు పడవు. కాకపోతే కడుగుతున్నాను కాబట్టి అంతా కడిగేసాను అనమాట. ఇక అదంతా శుభ్రంగా కడిగేసాను. కడిగినాక మంచాలు కూడా కడిగేసానండి. మంచాలు ఎలాగో ఉప్పదీసాను కాబట్టి మంచాలు కూడా శుభ్రంగా మనం పై పెట్టి కడిగితే ఎక్కడన్నా దుమ్ము అది ఉంటే పోయిద్దని చెప్పి పై పెట్టి కడిగేసాను. కడిగేసినాక ఇక దుప్పట్లు, కాటన్స్ ఇవన్నీ ఆరేసానండి, ఉతికి ఆరేసాను. ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయాను, పరుపులకి నేను దుప్పట్లు కుట్టానండి. అవి కూడా అక్కడ ఎర్రగా కనపడుతున్నాయి కదా మీకు, అవి అనమాట. ఇక అవి కూడా ఉతికేసాను, పరుపులకి వేసిన దుప్పట్లు కూడా ఉతికేసాను. అదిగో నా వారు కూడా ఉతికి చక్క చూసారు ఎలా కనపడుతుందో. మంచు అప్పుడే సూర్యుడు బయటకు రావటం ఎంత అందంగా కనపడిందండి. నిజంగా పొద్దున్నే లేచి సూర్యుడిని చూస్తుంటే ఎంత అందంగా ఉందండి, చాలా బాగుంది. మీకు ఇక్కడ చూపించాను కూడా నేను. ఇక ఇదంతా కర్టన్స్ అన్నీ ఆరేసి మీకు ఇక్కడ చూపెడుతున్నాను. అంటే నేను ఉతికింది ఉతికింది మీకు తెలియాలి కదా, అందుకని చెప్పి. చూసారా, నవారైతే నేను తెల్లార్లు నానబెట్టాను. నవారు ఎంత ఇంత కూడా నేను అసలు ఏమీ కాలేదండి. కనీసం కలర్ పోవటం కానీ ఏం కావటం కానీ అసలు ఏది లేదు. నేను ఎప్పుడు అలానే ఉతుకుతాను. అది అంటే నా మీద నమ్మకం ఉన్న వాళ్ళు అలా ఉతుక్కోవచ్చు, నమ్మకం లేకపోతే మటుకి ప్రయత్నం కూడా చేయొద్దండి మీరు. అది ఇక నాకు నమ్మకం ఉంది, నేను అలానే ఉతుక్కుంటాను కాబట్టి నేను అలానే మీకు షేర్ చేశాను. ఇక అదండి, చూసారా చెట్లు మధ్యలో ఇక్కడ సూర్యుడు అయితే ఎంత అందంగా కనపడుతున్నాడండి, భలే కనపడుతున్నాడు కదా. చూసారా, పొద్దున్నే సూర్యుడిని చూడాలంటే ఇంత చక్కగా పొద్దున్నే చూడటమే మనకి బాగుంటుంది. అదే ఎండబడిందంటే సూర్యుడు ఇంకా మనం అసలు చూడలేము. పొద్దున పూట అయితేనే చక్కగా చూడగలుగుతామండి. చూసారా ఎంత అందంగా ఎంత చక్కగా కనపడుతున్నాడు సూర్యుడు అయితే, భలే అనిపించిందండి నాకు ఆ కాసేపు కూడా. పొద్దున్నే ఇంత అందంగా ఇంత అంటే మన పొద్దున్నే మాకు ఇవన్నీ చుట్టూరు చేలు ఉంటాయి కదా, పొద్దున్నే అలా సూర్యుడు బయటకు వస్తుంటే అంత అందంగా కనపడుతున్నాడు సూర్యుడు అయితే. ఇంకా వీడియోలో కన్నా రియల్గా ఇంకా బాగుందండి, చాలా బాగుంది. ఇక అన్నీ ఉతికేసానండి. ఉతికేసి జాడిచ్చి కంఫర్ట్ పోసి అంతా ఆరేసినాక మీకు ఇక్కడ వీడియో షేర్ చేశాను అనమాట. ఇవి వచ్చేసి కిటికీలకి నెట్లు అండి. ఈ నెట్ వచ్చేసి చుట్టూరు కూడా నేనే కుట్టుకున్నాను. కుట్టుకొని మిషన్ ఉంది కదండి, కుట్టేసుకున్నాను. ఇది వచ్చేసి తెల్లారండి. తెల్లారి మళ్ళీ సేమ్ అంతే, దుప్పట్లు మళ్ళీ దిండు కవర్లు బొంతలు ఇవన్నీ మళ్ళీ తెల్లారి ఉతుక్కున్నాను. ఈ వీడియో కూడా దీనిలోనే కలిపేస్తున్నానండి. ఇది 2 రోజుల వీడియో అనమాట. అయితే అవి కూడా అలానే సేమ్ బ్లీచింగ్ పౌడర్ అలానే క్లాత్లో వేసుకొని నీళ్ళల్లో కలుపుకొని సరుపు మళ్ళీ బట్టల సోడా అన్నీ వేసి వేడి వేడి నీళ్ళల్లో పెట్టాను అనమాట. పొద్దున్నే లేచి పెట్టాను, 5ంటికి లేచి పెట్టానండి. వేడి నీళ్ళల్లో పెట్టినాక తెల్లారి నాకు ఉతికాను అనమాట. దుప్పట్లు మటుకు తెల్లారినాకే ఉతికాను. ఇక అవి కూడా అలానే ఉతికానండి. ఉతికి ఆరేసుకున్నాను. ఇక్కడ ఇంట్లో బట్టలు కూడా అయ్యే ఉతికేసుకున్నాను. ఉతికేసి ఇక ఆరేసానండి. ఇక అదండి పండగ రోజున. పండగ వచ్చిందంటే చాలా పనులు ఉంటాయి మనకు. నవార్లేంది, బూజులు దులుపుకోవడం ఏంది, ఇవన్నీ చాలా పనులు ఉంటాయండి. ముందు ఇవన్నీ ఉతికేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఉతికేసుకున్నాక మళ్ళీ తెల్లారి నేను ఇల్లు దులపటం స్టార్ట్ చేశాను. ఈ వీడియో తర్వాత ఇల్లు దులపటం వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటానండి. అలానే ఇంట్లో సామాను అవి మొత్తం కూడా కడిగేసాను.
ఈ అంట్లు అవన్నీ కడిగినాక ఆ వీడియో కూడా షేర్ చేస్తానండి. మీకు ఒక విషయం చెప్పాలి, ఏంటిదంటే మన ఇంట్లో మన పని అనేది మనకు కష్టం అనిపించదండి. మనం ఇష్టంగానే చేసుకుంటాం, కష్టం అస్సలు అనిపించదు. నేనైతే ఇష్టంగానే చేసుకున్నానండి. ఎందుకనంటే నేను వేరే అంటే నెక్స్ట్ వీడియోలో చెప్దాం అనుకుంటున్న విషయం అయితే ఇంటి గురించి. నేను ఆల్రెడీ మా ఇంటి గురించి కానీ, మేము అంటే అద్దెళ్ళలో ఉండ గురించి కానీ నేను ఆల్రెడీ మీకు వీడియో షేర్ చేశాను. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేది చెప్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఆ సంగతి అయితే. ఇక అదండి, నేనైతే చాలా ఇష్టంగానే చేసుకున్నా, కష్టంగా అయితే చేసుకోవాలా. కష్టపడ్డా కానండి మన ఇల్లు మనకే శుభ్రంగా ఉంటుంది కాబట్టి మనకు నీట్గా ఉంటుంది ఇల్లు కూడా. మనం చక్కగా చేసుకున్నామంటే పండుగ టైంలో బాగుంటుంది. మనకి కొత్త కళ వచ్చేసిద్ది అనమాట. ఇల్లంతా శుభ్రం చేసుకొని కర్టన్స్ అని, బూజులు దులుపుకోవటం, అంట్లన్నీ కడుక్కోవటం, సామానం చదురుకోవటం, వంటలు వండుకోవటం, పిండి వంటలు, అదొక సందడండి వాతావరణం. పండగ సందడి అనేది ఇంట్లోకి వచ్చేసిద్ది.
ఇక వచ్చేసి అవన్నీ ఉతికేసినాక ఇక టీ అయి పెట్టుకొని తాగుతున్నాను అండి. అయితే ఇంట్లో అల్లం ఉంది, ఇక అదిగాక వాతావరణం కూడా చల్లగా ఉందని చెప్పి అల్లం దంచి 2 ఏలక్కాయలు వేసి టీ అయితే పెట్టేసుకుంటున్నాను.
అవునండి, మిమ్మల్ని అడగటం ఒక విషయం అడగటం మర్చిపోయాను. మీరు ఇల్లు శుభ్రం చేయటం స్టార్ట్ చేశారా సంక్రాంతికి? బూజులు దులపటం, దుప్పట్లు ఉతకటం, సామాను మొత్తం బయటేసి కడగటం అందరూ స్టార్ట్ చేశారా?
నేనైతే మొత్తం చేసేసానండి. దుప్పట్లు, నవారి, ఇంట్లో సామాను ఇవన్నీ కడగటం అయిపోయింది. ఒకదానేమట ఒకటి వీడియోలని వస్తూ ఉంటాయి. నేను జనవరి 1 కల్లా నేను మొత్తం క్లీనింగ్ అనేది చేసేసుకున్నాను. ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నానండి. జనవరి 1 కల్లా అయిపోయింది. మనకు న్యూ ఇయర్, సంక్రాంతి రెండు కలిసి వస్తాయి అని చెప్పి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. మొత్తం అయిపోయింది. కాకపోతే వీడియోస్ పెట్టడానికి నాకు డబ్బింగ్ పెట్టుకొని, డబ్బింగ్ చెప్పుకొని, ఎడిటింగ్ చేసుకోవటం ఇదంతా లేట్ అయింది కాబట్టి అందుకే వీడియోస్ లేట్ అయినాయి, లేకుంటే పెట్టేసేదాన్ని. అది కాక నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నాను కదా, ఈ వీడియోస్ అయితే తీసాను కానీ ఇక ఎడిటింగు, డబ్బింగ్ ఇదంతా ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు ఆ పనులన్నీ అయిపోయినాక ఇప్పుడు మీకు ఎడిటింగ్ చేసి వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇక అదండి, ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్ చేయండి. కామెంట్ చేసి నేను చెప్పిన విషయం అంటే ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను, ఆ విషయం అనేది మీకు నచ్చిందా లేదో కూడా కామెంట్ చేయండి. ఇక కదండి, మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను కదండి. వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంతకుమించి నేను అడిగేది ఏమీ లేదు. కాకుంటే మీ సపోర్ట్ వల్లే నేను ముందుకు రాగలుగుతున్నాను. మీ సపోర్టేనండి, మీ సపోర్ట్ వల్లే ఇక్కడ దాకా రాగలిగాను. వస్తానే ఉన్నాను, వస్తానే ఉంటానండి. ఇక అది 2025లో కూడా జన అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక అదండి, ఇంకా అంతకుమించి ఇంకేమీ లేదు, నేను చెప్పేది కూడా ఏమీ లేదు. ఇక మీరే ఈ వీడియో చూసి కామెంట్లు చేసి నాకు తెలుపుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి.